దీన్ని భూమి వాతావరణాన్ని మనుషులు ఎంతగా నాశనం చేశారో తెలుసుకోవడానికి పంపి ఉండొచ్చు, ఎందుకంటే వారు మొదట ఈ భూమిని సృష్టించి ఉండవచ్చు. 3 మనుషుల్లాగానే వారు కూడా తమ గ్రహాన్ని చెడగొట్టుకున్నారు, కాబట్టి ఇప్పుడు వారు కొత్త గ్రహాల కోసం వెతుకుతున్నారు, మనం మార్స్ మీద జీవనం కోసం ప్రయత్నిస్తున్నట్టు. 4 వారు భూమి మీద ఉన్న ప్రకృతి వనరుల న్యాచురల్ రిసోర్సెస్ డేటా సేకరించి తమ గ్రహానికి తీసుకెళ్లడానికి దీన్ని పంపి ఉండవచ్చు. ఇటీవల నేను ఒక వీడియో చూశాను, అందులో బుగా స్ఫియర్ వ్యవసాయ భూమిపై తేలుతూ ఉండి హవరింగ్ ఫేమస్ క్రాప్ సర్కిల్స్ సృష్టిస్తోంది. ఆ క్రాప్ సర్కిల్స్ గురించి ప్రజలు ఎప్పటినుంచో ఆలోచిస్తున్నారు. ఇవి ఎవరు సృష్టిస్తున్నారు? ఎలా సృష్టిస్తున్నారు? ఇవి 1980ల నుంచే కనిపిస్తున్నాయని కూడా చెబుతున్నారు. దీని అర్థం ఏమిటంటే ఈ బుగా స్ఫియర్ కేవలం తేలియాడే బంతి కాదు. ఇది స్వీయ చైతన్యం, సెల్ఫ్ కాన్షియస్ కలిగిన జీవి లేదా యంత్రం. కానీ నా ప్రశ్న ఏమిటంటే, వారు ఈ క్రాప్ సర్కిల్స్ ఎందుకు సృష్టిస్తున్నారు? మనలను భయపెట్టడానికినా?